అందరికీ నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ప్రతి ఒక్కరికి యూజ్ అవ్వాలని ఈ వీడియో నేను చేస్తున్నాను. ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా పూర్తిగా చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ వచ్చేసి K.NAVEEN YouTube channel. Okay, ఇంకా టాపిక్ వచ్చేస్తే ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మనకి చాలామందికి ఇంట్లో హస్బెండ్ జాబ్కి వెళ్తే వైఫ్ మాత్రమే ఉంటారన్నమాట. ఇంట్లో కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు. అందులో కొంతమందికి ఏంటంటే కొంచెం పారాలసిస్ ప్రాబ్లమ్స్తో ఉండి కొన్ని కొన్ని పనులు చేసుకోలేక వయసు పైబడి ఉంటారు కొంతమంది. వాళ్ళకి ఎవరో ఒకరి హెల్ప్ అనేది అవసరం అవుతూ ఉంటుంది. ఇంట్లో ఇప్పుడు ఒకవేళ హస్బెండ్ బయటికి వెళ్ళినా కూడా వైఫ్ ఉన్నా ఇంట్లో తల్లిదండ్రులకి కానీ హెల్ప్ చేయడానికి కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం ఇప్పుడు చాలామంది హెల్త్ పరంగా అందరూ వీక్గానే ఉంటున్నారు, కానీ అందరూ అంత స్ట్రెంత్గా ఎవరు ఉండట్లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఇప్పుడు ఇంట్లో పెరాలసిస్ ప్రాబ్లమ్స్తో కానీ లేదా ఇంకే వేరే వేరే ఓన్లీ ఇప్పుడు కొంతమంది పెరాలసిస్ అంటే టోటల్ బాడీ మొత్తం కొంచెం ప్యారలైజ్ అయిన వాళ్ళు ఉంటారు. కొంతమంది ఓన్లీ కాళ్ళు దాకే కొంచెం ప్యారలైజ్ అయ్యి అట్లా ఉంటారు అన్నమాట. కొంతమంది హెవీ వెయిట్తో ఉంటారు. వాళ్ళకి పొద్దస్మానం మనం సేవ చేస్తూ ఉండలేం. అను టైం టు టైం కూడా మెడిసిన్స్ వాళ్ళకి ఇవ్వాలి ఖచ్చితంగా. ఇది ఒక్కొక్కసారి మనకు తప్పచ్చు. కాబట్టి మీకు ఈ వీడియోలో ఇప్పుడు నేను చెప్పే వాళ్ళు ఏంటంటే వీళ్ళు హోమ్ నర్స్ అనమాట. వీళ్ళు ప్రతి ఒక్కళ్ళకి అంటే సరైన టైంకి మెడిసిన్స్ ఇవ్వటం కాబట్టి వాళ్ళ ఫుడ్ పరంగా కానీ అన్ని రకాలుగా వీళ్ళు జాగ్రత్త తీసుకుంటారు దగ్గరుండి. కాబట్టి ఇలాంటి వాళ్ళు మనకి చాలా అవసరం. అంటే అందరూ ఇంటికి వచ్చి చేసేవాళ్ళు తక్కువగా ఉంటారు. హోమ్ నర్సులు అనేవాళ్ళు కొంతమంది అంత ఎమ్మటే రారు, వచ్చినా కూడా సరిగ్గా చేస్తారనేది చెప్పలేం. కాబట్టి మన దగ్గర ఉన్న వాళ్ళు ఏంటంటే వీళ్ళని నేను చూశాను. నేను యాజ్ ఏ ఆక్యుపంచర్ థెరపిస్ట్గా అను ఒక ఫిజియోథెరపీ కూడా నేను చేస్తూ ఉంటాను. కాబట్టి వీళ్ళని నేను కొంతమందిని చూశాను. అందులో ఒక మేడం గారు నా దగ్గర ఉన్నారు. అను ఆ మేడం గారి కింద ఇంకొంతమంది బ్యాచ్ ఉన్నారనమాట. వీళ్ళు దగ్గరుండి మీకు అన్ని రకాలుగా అంటే ఇప్పుడు మెడిసిన్స్ ఇవ్వటంలో కానీ ఫుడ్ పరంగా కానీ అన్ని రకాలుగా జాగ్రత్త తీసుకుంటే ఎక్సర్సైజెస్ కూడా ఒకవేళ మీరు వాళ్ళు చేపియమంటే మీరు ఏం చెప్తే అది వాళ్ళు కొంతవరకు చేస్తారు. అలాగే మీకు కూడా చాలా వరకు కొంత ఒత్తిడి అనేది తగ్గిద్ది. కాబట్టి నేను వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను ఈ వీడియో డిస్క్రిప్షన్ మీద అను ఈ వీడియో మెయిన్ పేజ్ మీద నేను పెడతాను, చూడండి. మీకేమైనా మీ ఇంట్లో ఎవరైనా ఉన్నా కొంచెం ఇట్లా అవసరం ఉంది అని మీకు ఏమైనా అనిపిస్తున్నా లేదా మీకు తెలిసిన వాళ్ళకి.